Bengaluru rave party కేసులో పోలీసులకు సినీ నటి హేమ షాక్ ఇచ్చారు. విచారణకు డుమ్మా కొట్టారు. ఈ మేరకు ఆమె పోలీసులకు లేఖ రాశారు. వైరల్ ఫీవర్ కారణంగా తాను విచారణకు రాలేనని చెప్పారు. విచారణకు హాజరు కావటానికి తనకు కొంత సమయం కావాలన్నారు. హేమ రాసిన లేఖను బెంగళూరు సీసీబీ పోలీసులకు పంపించారు. బెంగళూరు rave party కేసులో మొత్తం 86 మందికి విచారణకు రావాలని పోలీసులు నోటీసులు పంపించారు. హేమ ఇచ్చిన వివరణపై సంతృప్తి చెందని పోలీసులు సోమవారం విచారణకు హాజరు కావాలని మరోమారు నోటీసులు పంపించనున్నారు. హేమ విచారణకు హాజరు కాకపోవడాన్ని సీరియస్ గా పరిగణిస్తున్న పోలీసులు ఆమెకు మళ్లీ మరొక డేట్ను కేటాయిస్తూ నోటీసులు ఇవ్వనున్నారు. ఇదిలా ఉంటే బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ తాను అసలు పాల్గొనలేదని ఒక వీడియో రిలీజ్ చేసి మరీ బుకాయించారు. తాను బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొనలేదని చెప్పేందుకు చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఒక వీడియోను చేసి ఇన్స్టాగ్రామ్ లో పోస్టు చేశారు. హేమ పోలీసులు ప్రజలను తప్పుదారి పట్టించే క్రమంలో వీడియోలు చేస్తుందని బెంగళూరు రేవ్ పార్టీలో ఆమె పాల్గొన్నారని పోలీసులు ధృవీకరించారు. రేవ్ పార్టీలో పాల్గొన్న 103 మంది డ్రగ్స్ తీసుకున్నారా లేదా అన్నది నిర్ధారణ చేసేందుకు రక్త పరీక్షలు నిర్వహించిన పోలీసులు ఆ పరీక్షలో 86 మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. డ్రగ్స్ తీసుకున్న వారిలో హేమ కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు హేమ సోషల్ మీడియాలో తప్పు చేయనంత వరకు ఎదుటి వాళ్లకు భయపడాల్సిన అవసరం లేదని తెలిపింది. ఒకవేళ మనం తప్పు చేసినా దేవుళ్ళం కాదు కదా, పొరపాటున జరిగినా సారీ చెప్పవచ్చు అంటూ తెలిపింది.